కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనములు యహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిల్చును ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరము నిల్చునని ఇష్రాయేలీలు అందరుగాక ఆయన కృప నిరంతరము నిల్చునని అహరోను వంశస్థులు అందరుగాక ఆయన కృప నిరంతరము నిల్చునని యందు భయభక్తులు గలవారు అందురుగాక ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను ఏహోవా నా పక్షముననున్నాడు నేను భయపడను నరులు నాకేమి చేయగలరు యేహో నా పక్షము వహించి నాకు సహకారీ అయి ఉన్నాడు నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచేదను మనుష్యులను నమ్ముకొనుట కంటే ఏహోవాను మేలు రాజులను నమ్ముకొనుట కంటే ఏహోవాను మేలు అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు ఏహో నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను నలు దిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను కందిరీగల వలె నా మీద ముసిరియున్నారు ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి ఏహోవా నాకు సహాయము చేసేను యెహోవా నా దుర్గము నా గానము ఆయన నాకు రక్షణాధారం ఆయేను నీతిమంతుల గుడారములలో రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదము వినబడును యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను యెహోవా నన్ను కఠినముగా శిక్షించను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి నేను వాటిలో ప్రవేశించి ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇది ఏహోవా గుమ్మము నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు నీవు నాకు రక్షణాదారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అది యెహోవా వలన కలిగినది అది మన కనులకు ఆశ్చర్యము ఇది ఎహోవా ఏర్పాటు చేసిన దినము దీనియందు మనము ఉత్సహించి సంతోషించదము యెహోవా దయచేసి నన్ను రక్షించుము ఎహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదం అందునుగాక యేహో మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము ఎహోవాయే దేవుడు ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు ఉత్సవ బలి పశువును త్రాళ్ళతో బలిపీటపు కొమ్ములకు కట్టుడి నీవు నా దేవుడవు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీవు నా దేవుడవు నిన్ను గణపరిచేదను యహో దయాళుడు ఆయన కృప నిరంతరము నిల్చుచున్నది ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి